ప్రభూ, దేవదేవా, కలియుగం గురించి తరచుగా వింటుంటే నా మనసులో ఏదో తెలియని ఆందోళన కలుగుతోంది. ధర్మం సన్నగిల్లుతుందని, పాపం ప్రబలుతుందని, మానవులలో స్వార్థం పెరుగుతుందని అంటారు కదా. మరి ఈ కలియుగంలో మానవులకు నిజంగా మోక్షం ఉంటుందా? వారికి ఆశ కరువవుతుందా?
గరుడా, నీ సందేహం సహజమే. కాని కలియుగాన్ని గురించి కేవలం దాని చీకటి కోణాన్ని మాత్రమే చూడకూడదు. అవును, నీవు చెప్పినవన్నీ కలియుగ లక్షణాలలో కొన్ని. అయితే ప్రతి యుగానికి దానిదైన ప్రత్యేకత, దానిదైన గొప్పదనం ఉంటుంది.
మరి కలియుగం గొప్పతనం ఏమిటి ప్రభూ? కష్టాలు కన్నీళ్లే ఎక్కువైన ఈ యుగంలో గొప్పదనం ఎలా సాధ్యం?
గరుడా, ఒక్క క్షణం ఆలోచించు. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో మానవులు మోక్షాన్ని పొందాలంటే అపారమైన తపస్సులు చెయ్యాలి, వేల సంవత్సరాలు ధర్మబద్ధంగా జీవించాలి, అనేక యజ్ఞాలు, యాగాలు నిర్వహించాలి. అది అంత తేలికైన పని కాదు. కాని కలియుగంలో మోక్షానికి మార్గం అత్యంత సులభం. కేవలం నా నామాన్ని స్మరించడం, భక్తితో నా గురించి తలవడం చాలు. కలౌ సంకీర్త్య కేశవం అంటే కలియుగంలో కేశవుడిని సంకీర్తన చేయడం ద్వారానే మోక్షం లభిస్తుంది అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కఠినమైన తపస్సులు చేయనవసరం లేదు, పెద్ద పెద్ద యాగాలు నిర్వహించనవసరం లేదు. మనస్ఫూర్తిగా నన్ను స్మరించినా, నా కథలు విన్నా, నా గుణాలను కీర్తించినా అది కృతయుగ తపస్సుతో సమానం.
నిజమా ప్రభూ? ఇంత సులభమా?
అవును గరుడా, ఇదే కలియుగం యొక్క అద్భుతమైన వరం. మానవుడు తన దైనందిన జీవిత కష్టాలలో మునిగిపోయినా చిన్నపాటి భక్తితో నన్ను తలుచుకుంటే చాలు, నేను వారి సంకటాలను దూరం చేస్తాను, వారి మనసులో ఆశను నింపుతాను. ఉదాహరణకు, గోసంపద అనే ఒక చిన్న గ్రామంలో రాఘవయ్య అనే ఒక రైతు ఉన్నాడు. కరువుతో అతని పొలమంతా ఎండిపోయింది. ఆకలితో అల్లాడుతున్నాడు. కాని అతని మనస్సులో మాత్రం నాపై అచంచలమైన భక్తి, ఆశ ఏమాత్రం తగ్గలేదు. సంకష్టహర చతుర్థి రోజున తన నాగలిని పూజిస్తున్నప్పుడు అతని మనసులో ఒకే కోరిక, నాకు కాదు ప్రభూ, నా భూమికి, నా ఆవు లక్ష్మికి, ఈ గ్రామ ప్రజలకు నీ ఆశీస్సులు కావాలి అని. అతను తనకున్న దానితోనే సంకష్టహర వ్రతం చేశాడు.
మరి ఏం జరిగింది ప్రభూ?
అతని భక్తిని చూసి నేను అతని ప్రియమైన ఆవు లక్ష్మి ద్వారా ఒక మార్గాన్ని చూపించాను. లక్ష్మి అడవికి వెళ్లి ఇతర పశువులకు, జంతువులకు ప్రేరణనిచ్చి వాటి సహాయంతో ఎండిన భూమిని దున్నడానికి మార్గం చూపింది. రాఘవయ్య ఆశతో పనిచేశాడు. నేను కరుణించాను. వర్షాలు కురిశాయి. భూమి తిరిగి సస్యశ్యామలమయింది. చివరికి ఆ ఊరు గోసంపదగా మారింది. అంటే ఆవుల వల్ల సంపద కలిగిన ఊరు. ఇదంతా దైవంపై వారికున్న నమ్మకానికి, వారి శ్రమకు దక్కిన ఫలితం. చూశావా గరుడా, కలియుగం కేవలం కష్టాల యుగం కాదు. ఇది శ్రద్ధ, భక్తి మరియు ఆశతో సులభంగా మోక్షాన్ని, సంపదను పొందగలిగే యుగం. అందుకే కలియుగంలో నివసించే ప్రతి మానవుడు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. నాపై నమ్మకం ఉంచితే.